హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చినటువంటి ముంథా తుఫాన్ కారణంగా రైతులందరికీ భారీ నష్టం అయితే చేకూరుతుంది. రైతులు ఎప్పటి నుంచో కష్టపడి పంట పొలాలను అయితే సిద్ధం చేసుకుంటే కరెక్ట్గా కోతల సమయానికి తుఫాన్ అయితే వచ్చింది.
తుఫానుకు ముందు ఈ విధంగా చేనంతా నుంచుని ఉండేది. తుఫాను ఇంకా పూర్తిగా మొదలవ్వలేదు. అప్పుడే చేలు చూడొచ్చు ఎలాగ పడిపోయాయో, మొత్తం చేపలాగా నేల మీదుగా అయితే ఒరిగేశాయి. సో ఇది కూడా చూడొచ్చు, మొత్తం చేనంతా కూడా ఈ విధంగా నేలకైతే ఒరిగేసింది. తుఫాన్ ఇంకా పూర్తిగా మొదలవ్వలేదు, అప్పుడే దీని ప్రభావం వచ్చేసి ఇంతలా ఉంది. పూర్తిగా మొదలైన తర్వాత మొత్తం చేలన్నీ నాశనం అయిపోతాయి.
ఈ వీడియోని ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి ఈ వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరింత వైరల్ అయ్యి మన గవర్నమెంట్ దగ్గరికి అయితే వెళ్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఈ వీడియోని మొత్తం అందరికీ అయితే షేర్ అయితే చేయండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. మన గవర్నమెంట్ దగ్గరికి అయితే ఈ వీడియో వెళ్ళాలి, అంతలా మీరైతే షేర్ చేయండి. అలా గవర్నమెంట్ దగ్గరికి ఈ వీడియో వెళ్ళినప్పుడు గవర్నమెంట్ అయితే మన రైతులందరి కోసం ఏదో ఒక సహాయం అయితే చేస్తుంది. ఈ
అలాగే మీరు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి.